ఓం శ్రీమతి నమః. అందరికీ నమస్కారం. అయితే మనం కార్తీక మాసం 14 అధ్యాయం చెప్పుకుంటున్నాం ఈరోజు. అయితే పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఏ మంచి పని చేసినా కూడా అత్యధిక ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకున్నాం. అయితే మరలా వశిష్ఠ వారు జనక మహారాజు ఈ విధంగా చెప్తున్నారు. ఈ కార్తీక మాసం చాలా గొప్పది కదా, నాకు తెలిసిన విషయాలని కూడా నీకు చెప్పాలని అనుకుంటున్నాను, నువ్వు శ్రద్ధగా విను. కార్తీక మాసంలో ఏ దానం చేసినా కూడా గొప్ప ఫలితాలు ఇస్తుందని చెప్పుకున్నాం కదా. ఇందులో ఆంబోతుని అచ్చువేసి వదులుతారు, అదొకటి కూడా చాలా మంచి పని. అలాగే నిన్న ఏం చెప్పుకున్నామంటే కన్యాదానం గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా మనం పూర్వీకులు ఉంటారు కదా, పితృదేవతలు, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారట, నా వంశం వాళ్ళు ఏదైనా మంచి పని చేస్తున్నారా, ఏమైనా దాన ధర్మాలు చేస్తున్నారా, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారట. ఏమైనా మంచి పనులు చేస్తే వాళ్ళకి మంచి లోకాలు కలుగుతాయి. మనం చేసే ఏమైనా తప్పులు పాపాలు చేసామనుకో అది వాళ్ళకి కూడా తగ్గుతుంది అనమాట. నిన్నటి కథలో చెప్పుకున్నాం అది. అయితే చూడండి, ఇంకా ఏం చేయాలంటే ఎవరికైనా పిల్లవాడికి బ్రాహ్మణ పిల్లవాడికి ఒడుగు కానీ పెళ్లి కానీ చేసినా కూడా ఎంతో మంచిది. అలాగే ఉసిరికాయ దానం చేస్తే కూడా ఎంతో మంచిది అనమాట. అయితే చూడండి, మీరు ఆంబోతు నచ్చివేట అనేది దాని గురించి చెప్పాను కదా, మీరు అలాంటిది ఎక్కడైనా చూసారా? నా పల్లెటూళ్ళలో అలా జరిగి ఉండొచ్చు, నేనైతే చూడలేదండి, విన్నాను. కానీ మీరు వింటే కనుక, మీరు చూస్తే కమెంట్ పెట్టండి మీరు చూసినట్లు ఆ విశేషాలు. అయితే చూడండి, ఎవరికైనా పెళ్ళి జరుగుతుంటే వాళ్ళకి మనం సాయం చేసినా కూడా ఎంతో పుణ్యము కార్తీక మాసంలో. అలాగే శివకేశవుల ఆలయానికి వెళ్ళి సాయంకాలం కానీ ఉదయం కానీ దీపం పెడితే కూడా ఎంతో మంచిది. ఇంకో విషయం ఏంటంటే ఉసిరికాయ దానం కూడా ఎంతో మంచిదట. ఉసిరికాయలు సద్బ్రాహ్మణుడికి దానం చేసి ఏదైనా కొంచెం దక్షిణ పెట్టి దానం చేస్తే కూడా ఎంతో పుణ్యము. అయితే కార్తీక మాసంలో విసర్జించవలసినవి ఏంటి అంటే వదిలివేయవలసిన అలవాట్లు అనమాట. అంటే మనం ఏమేమి వదిలేయాలి, ఏమేమి తినకూడదు అలాంటివి చూడండి. ఈ కార్తీక మాసంలో పరాన్న భక్షణ చేయరాదు. అంటే ఎదుటి వాళ్ళు పెట్టినవి తినకూడదు, అంటే ఎంగిలి తినకూడదు అనమాట. అలాగే శ్రాద్ధ భోజనము చేయకూడదు, తద్దిన భోజనం చేయకూడదు, నీరులపై తినకూడదు. ఇంకా తిలదానం పట్టకూడదు. నువ్వుల దానం చేస్తూ ఉంటారు కొంతమంది, ఆ నువ్వుల దానం తీసుకోకూడదు. అలాగే శివార్చన, సంధ్యావందనము అలా చేయని వాళ్ళు చేసిన వంటలు మనం తినకూడదట. ఇంకా ఏంటంటే పౌర్ణమి, అమావాస్య, కార్తీక సోమవారము, అలాగే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ వస్తే అలాంటి రోజుల్లో మనం ఉపవాసం ఉండాలి, భోజనం చేయకూడదు అని చెప్తున్నారు. ఇంకా మనం ఏకాదశి తర్వాత ద్వాదశి తిథులు ఉంటాయి కదా, అవి చేసినప్పుడు ఆ నైట్ జాగరణ చేస్తే చాలా మంచిదని కూడా చెప్తున్నారు. జాగరణ అంటే ఎలా ఉండాలంటే దేవుని యొక్క నామం తలుచుకుంటూ భజనలతో కానీ, దేవుని పాటలతో కానీ, పురాణ కాలక్షేపంతో కానీ చేయాలి. అంతేగాని సినిమాలు చూడడము లేకపోతే ఏదైనా ఆడుకోవడం అలా జాగరణ జాగరణ అని అనిపించుకోదు. జాగరణ అంటే ఏంటి అని దాని గురించి రేపు చెప్తాను నేను.
అలాగే కార్తీక మాసంలో తైలం అంటే నూనె రాసుకుని తలస్నానం చేయకూడదట. అలాగే పురాణాలు చదివే వాళ్ళని విమర్శించకూడదు. ఇలా పురాణాలు చెప్తూ ఉంటారు కదా, వాళ్ళని వీడు అలాగే చెప్తాడు ఆ టైప్లో మనము మాట్లాడకూడదట. అంటే దేవుని గురించి చెప్పేవి కదా అని చేత మనము వాదాన్ని విమర్శించకూడదు. ఇంకా కార్తీక మాసంలో వేడి నీళ్ళతో స్నానం చేయకూడదట. వేడి నీటితో స్నానం చేస్తే కళ్ళుతో స్నానం చేసినట్లట. అయితే మరి ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఏం చేస్తారు మరి? వాళ్ళు తప్పదు కదా. అప్పుడు గంగమ్మ తల్లిని తలుచుకుని గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చెప్పి మనం ఇది చదువుకుని మనమైతే స్నానం చేసినట్లయితే ఏ దోషం ఉండదన్నమాట. ఎలాగా ఆరోగ్యం బాగలేని వాళ్ళు చేయగలిగి ఉండి కూడా చేయగలిగి ఉండి కూడా సన్నీళ్ళ స్నానము వేడి నీళ్ళు చేయకూడదట. ఇంకా ఏం చేయాలంటే ఏ నది అయినా సరే దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమే లేచి అంటే తెల్లవారుజామున లేచి స్నానం చేస్తే కూడా చాలా మంచిది. అలా చేస్తే మహాపాపైనా సరే జన్మజన్మల నరకోపుల్లో పడి కృషించే వాళ్ళు కూడా అలా స్నానం చేస్తే చాలా పుణ్యం వస్తుందని చెప్తున్నారు. ఒకవేళ నదులు అందుబాటులో లేకపోతే నూతుల దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ స్నానం చేసినా కూడా ఏం తప్పు లేదు. అది చెప్పుకున్నాం కదా, గంగే జమునే కృష్ణ అనే స్తోత్రాన్ని చదువుకుని గంగమ్మ తల్లిగా భావించి మనము స్నానం చేస్తే ఆ స్నాన ఫలితం మనకు దక్కుతుందన్నమాట. ఇంకా ఏంటంటే ఈ శివునికి మనము కార్తీక మాసంలో శివార్చన చేసుకోవాలన్నమాట. శివ పూజ కల్పమని శివ నామాలు చెప్తాను, ఇవి చదువుకుంటే కూడా మనకి చాలా పుణ్యం అనమాట. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. అలాగే ఓం వృషభాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ని సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః ఓం నైవేద్యం సమర్పయామి. అలాగే ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అలాగా ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని చెప్పి ఈ 17 నామాలు కనుక మనం శివకల్పంలో చదువుకున్నామంటే చాలా పుణ్యం వస్తుందని చెప్తున్నారు. ఈ కార్తీక మాసం అంతా కూడా ఈ నామాలు చదువుకుని పూజిస్తే శివుడు దీపారాధన పెట్టినా కూడా శివుని సన్నిధిలో చాలా పుణ్యం, మన జన్మ ధన్యమైనట్టే అనమాట. పూజ అనంతరం అంటే పూజ అయిన తర్వాత శక్తిని బట్టి బ్రాహ్మణులకి సమారాధన చేయడం, దక్షిణ తాంబూలాలు ఇవ్వడం, అది మన శక్తిని బట్టి చేసుకోవాలి.
ఇలా చేస్తే కనుక 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలము, అలాగే ఆ కార్తీక మాసం నెల రోజులు కూడా బ్రాహ్మణ సమారాధన, శివకేశ్వర సన్నిధిలో నిత్య దీపారాధన, అలాగే తులసి కోట వద్ద కర్పూరహారతులతో దీపారాధన మనం చేసినట్లయితే కనుక వాళ్ళ వంశీయులకి, పితృదేవతలకి కూడా మోక్షం కలుగుతుంది. అలాగే శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతం ఆచరించిన వాళ్ళకైతే నానా జన్మలు అంటే జంతువుల జన్మలన్నీ కూడా వస్తాయి. ఒక్కొక్క జన్మ, పంది జన్మ, పిల్లి జన్మ అలా వస్తాయన్నమాట. ఈ వ్రతము శాస్త్రోక్తంగా ఆచరిస్తే 15 జన్మల యొక్క పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకి పూర్వజన్మ స్మృతి కలుగుతుందన్నమాట. వ్రతం చేసినను, పురాణం చదివినా, విన్నా కూడా అట్టి వారికి సకల ఐశ్వర్యాలు కూడా కలిగి మోక్షం ప్రాప్తిస్తుందని చెప్తున్నారనమాట. అయితే ఏంటంటే రేపటి రోజున మనం విఘ్నేశ్వర పూజిస్తే కూడా చాలా మంచిది. సంకష్టహర చతుర్థి కాబట్టి విఘ్నేశ్వర స్వామికి కూడా పూజిస్తే చాలా మంచిది. రేపటి అధ్యాయంలో మనము ఆ దీప ప్రజ్వలనం చేత అంటే దీపం వెలిగించడంతో ఎలుకకి పూర్వజన్మ స్మృతి కలిగి మనిషిగా మారుతుందనమాట. ఆ కథ అయితే మనం చెప్పుకుందాము. దీపం వెలిగిస్తే ఎంత పుణ్యం వస్తుందో దాని గురించి అనమాట. అయితే మీరు తప్పకుండా ఆ ఆంబోతు నచ్చివేయడం అనే దాని గురించి మీకు తెలిసినట్లయితే, మీరు చూసినట్లయితే దాని గురించి మాకు కమెంట్ రూపంలో తెలిసి మేము కూడా తెలుసుకుంటాము. నేనైతే చూడలేదు, విన్నాను, కానీ మీరు చూసినట్లయితే కనుక చెప్పండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.